పెద్దలు, తెలంగాణ రాష్ట్ర శాసనసభ సభాపతి, మనందరి ప్రియతమ నేత, జన హృదయ నేత, భగవంతుడి ప్రసాదంగా మనం భావిస్తున్నాం. గౌరవ ప్రసాద్ కుమార్ సార్ గారికి గట్టిగా చప్పట్లతో సాదరంగా స్వాగతం పలుకుదాం. అదేవిధంగా తెలంగాణ ప్రభుత్వ విప్‌గా శాసనమండలి
సువాసిని సుమధురభాషిణి సుఖదాం వరదాం మాతరం, వందే మాతరం, వందే మాతరం.
జరుపుకునే ముందు అవార్డు తీసుకునే గ్రహీతలకు మరియు ఉపాధ్యాయులందరికీ కూడా ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ, మిమ్మల్ని గౌరవించడం మా గౌరవంగా భావిస్తూ ఈ కార్యక్రమాన్ని ప్రారంభించుకుంటున్నాం.
ఈరోజు చాలా పవిత్రమైన దినంగా మనం భావించాలి. ఉపాధ్యాయ వృత్తి అనేది చిన్న విషయం కాదు. సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు ఆయన బర్త్డేను పురస్కరించుకొని మనం దేశవ్యాప్తంగా ఈరోజు జాతీయ ఉపాధ్యాయుల దినోత్సవం నిర్వహిస్తున్నాం. మిత్రులు వెనక సైడ్ కొంచెం కామ్గా.
దినోత్సవం రోజు అందరికీ ఉపాధ్యాయులందరూ కూడా ఖాళీ ఉన్నది, మరి గవర్నమెంట్ తరఫున ఉంటుంది కాబట్టి ఆ రోజు చేయకుండా ఇంటర్నేషనల్ టీచర్స్ డే రోజు సందర్భంగా గత సంవత్సరం మరి పెద్ద ఎత్తున మరి రెండవసారి కూడా చేయడం జరిగింది. ఉపాధ్యాయులను గౌరవించడం తప్పులేదు. ఉపాధ్యాయులను ఎంత గౌరవిస్తే గతం లోపల ఉన్నటువంటి సందర్భం చూసుకుంటే ఇప్పటికీ మరి ఇవాళ నూతనంగా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి గారు ఎన్నో కార్యక్రమాల ద్వారా విద్యా వ్యవస్థ పట్ల ప్రత్యేకమైన ప్రణాళికలు రూపుదిద్దుతూ మరి ప్రత్యేకంగా విద్యా వ్యవస్థకే మరి అన్ని హంగులతోని అన్ని సదుపాయాలు కల్పించి ఈ ప్రభుత్వం ముందుకు పోతున్నట్టు సందర్భం ఉంది. మరి ఎలా టీచర్స్ అంటే మరి ఎలా ఉపాధ్యాయులు అందరూ ఉత్తమ ఉపాధ్యాయులే. ఎందుకంటే గతం లోపల ఎవరో ఉపాధ్యాయులు మరి టీచర్స్ మరి ఇవాళ ప్రభుత్వం నూతనంగా చేపట్టినటువంటి బయోమెట్రిక్ వల్ల, ఫేస్ రీడింగ్ వల్ల అందరూ కూడా ఉపాధ్యాయులు మరి ఇవాళ పాఠశాలకు వస్తున్నారు. కాబట్టి అందరూ కూడా ఉపాధ్యాయులు ఉత్తమ ఉపాధ్యాయులే. కాబట్టి ఉపాధ్యాయులకున్న గౌరవ స్థానం ఎప్పటికి కూడా పోదు. మరి అందుకే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పుడు ఎప్పుడు కూడా విద్యా వ్యవస్థ పట్ల మోడల్ స్కూల్ కానీ, కేజీబీవీ కానీ మొత్తం కూడా కాంగ్రెస్ గవర్నమెంట్ అనే వచ్చింది. కాబట్టి ఇవాళ గవర్నమెంట్ స్కూళ్ళలో, గ్రామాలలో విద్యార్థులు లేక మరి అందరూ కూడా మోడల్ స్కూల్, కేజీబీవీకి, మళ్ళా గురుకుల పాఠశాలకు పోవడం వల్ల విద్యార్థుల సంఖ్య తగ్గుతున్నది. ప్రత్యేకంగా మీ అందరితో రిక్వెస్ట్, గ్రామాలలో కూడా విద్యార్థుల సంఖ్యను పెంచాలని మిమ్మల్ని అందరినీ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ, నుంచి జెడ్పీటీసీగా, ఎంపీపీగా, ఎమ్మెల్యేగా మరి ప్రజా జీవితంలో ఉండడం జరుగుతుంది. మరి అన్ని 20 సంవత్సరాలు, 30 సంవత్సరాల నుంచి కూడా ఉపాధ్యాయుల కష్ట సుఖాలు నేరుగా తెలిసినటువంటి వ్యక్తిని. గతం లోపల ఉపాధ్యాయులకు, పండితులకు ప్రమోషన్ రావాలంటే ఏళ్ళు గడిచినా కూడా ప్రమోషన్
ఈరోజు మన జిల్లా లోపల ఒక 50 మందికి అవార్డ్స్, బెస్ట్ టీచర్ అవార్డ్స్ ఇవ్వడం అన్నది చాలా సంతోషదాయకం. అదేవిధంగా నేను లిస్టు చూడగానే, లింగానాయక్ గారు ఇవ్వగానే, మా ఊర్లకి ఏమైనా అవార్డు వచ్చిందా, మా ఊర్లో స్కూల్ ఉంది శివారెడ్డిపల్లి దోమ మండలం అని చెప్పి ఫస్ట్ నేను దాని మీదనే దృష్టి పెట్టడం జరిగిందన్న విషయాన్ని కూడా మీకు అందరు కూడా తెలియజేస్తూ, ఎందుకంటే ఏ ఊరికి వెళ్ళినా ఎక్కడికి పోయినా మన కన్న తల్లిని కన్న ఊరిని మర్చిపోవద్దు అంటారు, అదేవిధంగా ఉపాధ్యాయులను కూడా మర్చిపోవద్దు. కాబట్టి ఆ యొక్క లిస్ట్ నేను చూసినప్పుడు మా యొక్క దోమ మండల్ లోపల శివారెడ్డిపల్లి కూడా రావడం అన్నది చాలా సంతోషదాయకం అన్న విషయాన్ని కూడా మీకు అందరు కూడా తెలియజేస్తూ, అదే కాంగ్రెస్ ప్రభుత్వం రావాలని చెప్పి కూడా ఉపాధ్యాయులు వాళ్ళకు ఉన్నటువంటి ఎఫిలియేషన్స్ ఏ ఆర్గనైజేషన్ అయినా ఉండని వాళ్ళు కూడా ఆర్గనైజేషన్స్ అన్ని పక్కన పెట్టి ప్రజాప్రభుత్వం రావాలని చెప్పి మీరందరూ కూడా కాంగ్రెస్ ప్రభుత్వానికి కృషి చేసిన విషయాన్ని ఎప్పుడు కూడా మా హృదయంలో మేము పెట్టుకుంటామన్న విషయాన్ని కూడా ఉపాధ్యాయ మిత్రులందరూ కూడా తెలియజేస్తూ, అదేవిధంగా మీరు కూడా ఏంటంటే మోటివేటర్స్, మీ యొక్క ఓల్డ్ స్టూడెంట్స్ ఏవైతే ఉంటారో వాళ్ళని మీరు మోటివేట్ చేయాలి. వాళ్ళు చదివి పాస్ అయ్యండి అని వదిలేదు. మీరు ఎక్కడున్నాడు ఆ విద్యార్థి, ఏం చేస్తున్నాడు అన్నది కూడా మీరు ఒకటి డైరీ మెయింటైన్ చేసి వాళ్ళందరూ కూడా మోటివేట్ చేయాలి. నేను అడిగిన మరి పక్కన ఉన్నారు.
పట్టుదల వదలకుండా మహిళలకి విద్యను అందించిన మొట్టమొదటి ఉపాధ్యాయురాలు. ఆమె గురించి ఈరోజు మనం ఎంత మాట్లాడుకున్నా తక్కువే. సో
ఈ ప్రజాప్రభుత్వం ఏర్పడే దాని లోపల మీ అందరి సహకారం ఉన్నదని మొత్తం రాష్ట్రమంతా తెలుసు, అందరికీ తెలుసు. మరి అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఆర్థిక సంక్షోభం ఉన్నది. ఈ రాష్ట్రంలో ఆర్థిక సంక్షోభం ఉన్నది. మరి రాష్ట్ర ముఖ్యమంత్రి కానీ, మేము మీద కూర్చున్న ప్రజాప్రతినిధులం కానీ ఎన్నికల సమయంలో చాలా వాగ్దానాలు చేసినాము, మేనిఫెస్టోలో చాలా విషయాలు పెట్టినాము. ఈ సంక్షోభం లోపల వాటిని నెట్టుకురావాలంటే అతి కష్టమైన పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి ఊర్లలో మీ మాట వింటారు అనే ఉద్దేశంతో నా నుంచి అప్పీల్ ఏంటంటే, ఈ ప్రజాప్రభుత్వం వచ్చింది కాబట్టి అన్ని విధాల ఒక్కొక్కటి ఒక్కొక్కటి సమస్యలు పరిష్కారం చేసుకుంటూ ముందరికి పోతున్నది. మరి ఉన్న ఊళ్ళ తల్లిదండ్రులకు కానీ పిల్లలకు కానీ మీరు చెప్పవలసింది ఏంటంటే, తప్పకుండా ఇప్పటికీ 2 సంవత్సరాలు దగ్గర దగ్గర వస్తున్నది. ఇంకొక ఏడాది లోపల ఈ ఆర్థిక సంక్షోభాన్ని అధిగమిస్తూ ఇచ్చిన వాగ్దానాలన్నింటినీ పూర్తి చేస్తుంది. తప్పకుండా రేవంత్ రెడ్డి గారి మీద నమ్మకం పెట్టండి అని చెప్పేసి ఒక మాట మీ తరఫున చెప్పి మీ ప్రభుత్వానికి మీరు సహకరించాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you. ముఖ్యమంత్రి కానీ, స్పీకర్ కానీ ఎవరైనా వారి గురువులను కనబడగానే శిరస్సు వంచి నమస్కరించి వారికి సమాజంలో ఉన్న గొప్పతనాన్ని చాటుతారు. రాష్ట్రంలో అన్ని రకాల ప్రభుత్వ పాఠశాలలు కలిపి 26,000 ఉన్నాయి. ఇందులో సుమారు 20 లక్షల మందికి పైగా విద్యార్థులు చదువుకుంటున్నారు. ప్రభుత్వ పాఠశాలలో అత్యున్నత ఫలితాలు రావడానికి ఉపాధ్యాయులు పగలు రాత్రి కష్టపడుతున్నారు. వారందరికీ కృతజ్ఞతలు తెలుపుతున్నాను. కానీ మన జిల్లాలో కొద్దిగా రిజల్ట్స్ కొద్దిగా తక్కువ వస్తున్నా అని అనుకుంటున్నాము. అదేవిధంగా నా సూచన మీ అందరికీ, గురువులను అందరికీ మార్గదర్శకులు గురువులు. ఏ దేశ భవిష్యత్తు అయినా తరగతి గదిలోనే తయారవుతుంది. ఒక ఇంజనీరు రాజేస్తాడు, ఓ సైంటిస్టు రాకెట్ తయారు చేస్తాడు, డాక్టర్ వైద్యం చేస్తారు. కానీ వీరందరినీ తయారు చేసేది ఉపాధ్యాయుడు. సమాజానికి ఉపయోగపడే విధంగా విద్యార్థులను తయారు చేసేది ఉపాధ్యాయుడు. అందుకే గురువుకు సమాజంలో అత్యున్నత స్థానం కలిగింది. సమాజ నిర్మాతలు, మార్గదర్శకులు ఉపాధ్యాయులు. విద్యార్థి జీవితాన్ని మలుపు తిప్పేది ఉపాధ్యాయులే. విద్య నేర్పిన గురువుల వల్లనే జ్ఞానం విలువలు అబ్బినవి. మెరుగైన సమాజం ఉండాలంటే నాణ్యమైన విద్య ఉండాలి. విద్య వచ్చిన వారికి సమాజంలో మంచి గౌరవం ఉంటుంది. ధనం కన్నా వారి కంటే విద్యావేత్తలకి గౌరవం ఉంటుంది. విద్యార్థుల బంగారు భవిష్యత్తుకు రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని రాష్ట్ర ప్రభుత్వం ప్రాముఖ్యత ఇస్తుంది. మౌలిక సదుపాయాలు కల్పించడం కానీ, ప్రజా ప్రతినిధులుగా మా బాధ్యత విద్యను నేర్పడం టీచర్ల బాధ్యత. ఈ రెండింటిని ఉపయోగించుకొని జీవితంలోని అత్యున్నత శిఖరాలను ఎదగడానికి విద్యార్థుల బాధ్యత.
ఇంత మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన జిల్లా విద్యాధికారులు, సిబ్బందికి మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. విద్యార్థుల క్రమశిక్షణతో మంచిగా చదువుకొని జీవితంలో ఉన్నత స్థాయికి చేరాలంటే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి ఉత్తమ ఉపాధ్యాయులుగా ఎంపికైన ఉపాధ్యాయులకు నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ, రాష్ట్రంలోనే అత్యుత్తమైన ఫలితాలు తీసుకురావాల్సిందిగా మీ అందరినీ కోరుకుంటున్నాను. మరి అదే మొట్టమొదటిసారిగా విద్యా కమిషన్ నియమించింది. శ్రీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు యువత కోసం.